తెలంగాణ వారోత్సవాలు సందర్భంగా ఈరోజు మనం ముఖ్య ఎజెండా ఏంటంటే ప్రత్యేకంగా ధన్యవాదాలు అందరికీ. ఆధారపడకుండా తన సొంత కాళ్ళతో తన ఆదాయ మార్గాన్ని చూసుకునే విధంగా మహిళా ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొకటి ఎవరి
మనకు వడ్డీ లేని రుణం కూడా, మనకి ఇంతకుముందు వడ్డీ లేని రుణము ఒక 2-3 సంవత్సరాలైనా రాని సందర్భాలు మనం చూసినాం. స్త్రీనిధి అయితే అసలు ఇప్పటివరకు దాని వడ్డీ లేని రుణం లేదు. బట్ ఇప్పుడు రెగ్యులర్గా అంటే ఎవ్రీ మంత్ ఆర్ 2-3 మంత్స్కి ఒకసారి కంపల్సరీ మనకు రిలీజ్ చేస్తుర్రు ఆ వడ్డీ లేని రుణం కూడా. సో పెద్ద మొత్తంలో లెండింగ్ కూడా మనకు చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఏవైతే యూనిట్స్ అంటే మహిళలు ఏవైతే ఉత్పత్తులు మనం ఏమైతే చేస్తున్నామో వాటిని మార్కెటింగ్ కల్పించి అది ఆన్లైన్లో అమ్ముకునేలాగా కూడా మనకు ఒక యాప్ రూపొందించి దాని ద్వారా మార్కెటింగ్ చేసుకోవాలనేది చాలా పెద్ద మొత్తంలో, ఎక్కువ మొత్తంలో, అంటే ఏదో 1000 2000 వేల లక్షల కాకుండా అవసరమైతే కోటి రూపాయలైనా ఒక చిన్న పరిశ్రమలతోటి పెట్టించి మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలనేదే ప్రభుత్వ దృఢ సంకల్పంతో ముందుకెళ్తుంది.
సంవత్సరం అవుతుంది నిన్నటికి. మన కోసం రేపు పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమాన్ని హన్మకొండలో, వరంగల్ దగ్గర హన్మకొండలో ఏర్పాటు చేసిర్రు తెలంగాణ సంబరాలు. అందరూ రావాలి, అందరూ మనల్ని ఎంతగా గుర్తించుతుర్రు, మహిళలను ఎంతగా గుర్తించుతున్నారు అన్నది. ఒకప్పుడు భూమి ఉన్న వాళ్ళకే అది బీమా అనేది పథకాలు ఉండేటివి. అదే ఇప్పుడు మన మహిళా సంఘాలకు ఎంత ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళు మనకు భూమి లేకున్నా కానీ మన మహిళలు అన్నట్టుగా ఎంత ఇంపార్టెంట్ ఇచ్చి మనకిప్పుడు అది మనకు చేస్తారు. అదే పెద్ద గొప్ప విషయం. మనకి ఎవరికో ఒకరికి భూమి ఉండక వట్టిగానే ఉన్న లోన్ తీసుకొని మనం తీసుకొని కూడా మనిషి లేకపోయినా కానీ కట్టాల్సిన వచ్చింది. అదే ప్రభుత్వం మనకు అట్లాంటి సదుపాయం ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. ప్రత్యేకంగా మన మహిళల తరపున అందరం కలిసి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చిన మెయిన్ బెనిఫిట్స్ ఏంటి మహిళలకి?
చెప్పండి ఎవరికైనా. ఇప్పుడు ఇదివరకు మీరు లోన్స్ సంఘంలో ఉన్నారు, అన్నిటికీ ఉన్నారు, కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి మెయిన్ మీకు ఫండింగ్ అనేది ఎక్కువైంది, అవునా? ఫైనాన్స్ లింకేజ్ కానీ, మహిళలను ప్రతి దాంట్లో లైక్ ఆర్టీసీ అప్పగింపడం కానీ, డ్రెస్సెస్ స్టిచ్చింగ్లో కానీ, లేదా అమ్మ ఆదర్శ పాఠశాల కానీ, ప్రతిదీ అంటే మహిళలకి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు, అవునా? మీతోటి ఏదైనా సాధ్యం అని చెప్పి మళ్ళీ మహిళా సంఘంలో ఉన్న సభ్యులకి సంఘంలో జాయిన్ చేసి యునైట్ చేసి వాళ్ళందరికీ అన్ని రకాలుగా అంటే ఇన్కమ్ జనరేషన్ యాక్టివిటీస్ బాగా చేస్తున్నారు, అవునా? ఇప్పుడు అమౌంట్ ఇచ్చి ఏదైనా ఇన్కమ్ జనరేషన్ లైక్ ఏంటి పిండి గిన్నెలు కానీ, ఎంటర్ప్రైజెస్ లోన్స్ కానీ ఇవన్నీ ఇచ్చి ఒక అంటే మహిళని ఉన్న వాళ్ళని ఆర్థికంగా హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు. సో అది యూటిలైజ్ చేసుకోవడానికి అందరు ముందుకు రావాలి. సంఘంలో జాయిన్ చేయించి వట్టిగా ఏంటి అమౌంట్ అనేది వట్టిగా ఫ్లో ఆన్ కాకుండా ఏదైనా యూనిట్ పెట్టుకొని ఆదాయం పెంచుకొని దాని నుంచి మీరు ఇంకో నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలా ఉండాలి. సో అది ఫెసిలిటేషన్ చేసిన గవర్నమెంట్కి మన అందరం కృతజ్ఞత ఏంటిది చాలా thanks చెప్పుకోవాలి, మనందరం రుణపడి ఉంటాం. ఎందుకంటే ఎవరు చూడట్లే మహిళలని ఉన్న ఫ్యాక్ట్, కానీ ముందుకు తీసుకొచ్చి ఇవన్నీ చేయడం కానీ అవన్నీ. మళ్ళీ ఇది వరకు కొంతమంది చూసే ఉంటారు, లోన్ తీసుకున్న సభ్యురాలు ఇంట్లో ఆల్రెడీ తను అంటే చనిపోయిందన్న బాధలో ఉన్న వాళ్ళని మనం వెళ్ళి అప్పు అడగాల్సిన రోజులు ఉన్నాయి. వాళ్ళకి ఏం లేకున్నా కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ భర్త అప్పు కట్టిన రోజులు ఉన్నాయి. కానీ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళు ఏం చేశారు, మనకి లోన్ బీమా, ప్రమాద బీమా అని ఇన్సూరెన్స్ని ప్రొవైడ్ చేశారు. అంటే మహిళా సంఘ సభ్యులందరికీ లోన్ తీసుకున్న వాళ్ళకి ఇట్లా అని పెట్టారా? అందరికీ సంఘంలో ఉన్న సభ్యురాలకి ప్రమాద బీమా అంటే యాక్సిడెంటల్లో చనిపోతే 10 లక్షలు ఇవ్వడం. అదే అప్పు తీసుకున్న సభ్యురాలు నార్మల్గా అది ఎలా అయినా పర్లేదు, నార్మల్గా చనిపోతే 2 lakhs వరకు రుణమాఫీ, ఎంత ఉన్నా కూడా 2 లక్షల వరకు రుణమాఫీ ఉంటుంది లోన్ తీసుకున్న సభ్యురాలు నార్మల్గా చనిపోతే ఎలా అయినా. అదే సంఘంలో ఉన్న సభ్యురాలు లోన్ తీసుకున్నా తీసుకోకున్నా యాక్సిడెంటల్గా చనిపోతే 10 లక్షలు. ఇఫ్ ఆ యాక్సిడెంటల్లో తనకేమైనా అంగవైకల్యం వస్తే 5 లక్షలు. సో అలాంటి స్కీమ్ని మనకి గవర్నమెంట్ అనేది ఎంతోమంది ఫ్యామిలీస్కి చాలా సపోర్టింగ్ స్ట్రెంత్ అది. అది ఇచ్చిన గవర్నమెంట్కి మనం రియల్గా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాం. సో మీరందరూ కూడా ఇంకా అవేర్నెస్ ఇవ్వండి ఎస్ఐజీలో, అంటే మీ ఊర్లో మెంబర్స్కి కూడా ఇవన్నీ ఫెసిలిటేషన్స్ ఉన్నాయి మనకి, మనం ఆదాయం పెంచుకోవడానికి ఇలా ఉంది, సంఘంలో ఉన్న వాళ్ళకి ఇలా ప్రియారిటీస్ ఉన్నాయి అని చెప్పి చెప్పి వాళ్ళకి కూడా ఏంటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఒక ఫ్లోలో ఉండాలి, ఎక్కడ ఆగిపోద్దు. జరిగే మంచిది ప్రతి 10 మందికి చెప్పుకోవాలి మనం, అర్థం. సో.
మరి ఇంతకుముందు మన అధ్యక్షురాలు కావచ్చు, తర్వాత మన గౌరవ సభ్యులు కావచ్చు, తర్వాత సిసి గారు, శ్రీనిధి మేనేజర్ గారు మాట్లాడినట్టు మరి ఈ మహిళా శక్తికి సంబంధించి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ప్రభుత్వం తరపున చేస్తున్న కార్యక్రమాలు మరి గత సంవత్సరం కాలం నుంచి చాలా వేగవంతంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మరి రేపు హన్మకొండలో గౌరవ సీఎం గారి ఆధ్వర్యం లోపల మహిళా సంఘాల ఆధ్వర్యం లోపల మరి కృతజ్ఞత సభ, మహిళా శక్తి కార్యక్రమ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మరి సెర్పు మన ఐకేపీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల సమాఖ్యల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలని ఆదేశాలు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన జగిత్యాల రూరల్ మండల సమాఖ్య కార్యాలయ ఆవరణలో మరి ఈ సమావేశ మందిరంలో రూరల్ అర్బన్ మండల సమాఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసిన అధ్యక్షురాలకు నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి గత ఏవైతే మన మహిళా సంఘాలకు సంబంధించి ఇంతకుముందు మన అధ్యక్షురాలు చెప్పినట్టు మన మండలి లోపల దాదాపు 14,000 మంది మహిళా సంఘ సభ్యులు ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళను చేర్చుకోవాల్సిన ఆవశ్యకత మన దగ్గర మన వివోల బాధ్యతగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎవరైతే 18 సంవత్సరాలు పైబడి ఉన్నారో మహిళలు, మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, లేకుంటే అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు గ్రామ సంఘాల ద్వారా గుర్తించి ఇంకా మన మహిళా సంఘాలకి తీసుకువచ్చినట్లయితే వాళ్ళను ఇంకా ఆర్థికంగా మనం ప్రోత్సహించే వాళ్ళం అవుతాము. ప్రభుత్వం ద్వారా ఇస్తున్న స్కీములు కూడా వారికి కూడా అందేలా మనం చేసే ఆవశ్యకత ఉంది. అలాగే మరి మహిళా సంఘాలకు ఇస్తున్న రుణాలు, మామూలుగా రుణాలు ఇస్తున్నాము మరి వాళ్ళు ఏం చేస్తున్నారు కాకుండా ఆ తీసుకున్న రుణాలను ఆదాయాభివృద్ధి కార్యక్రమాల కింద ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ ఎంటర్ప్రైజ్ స్కీములు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దాని ద్వారా గ్రామాల్లో ఉన్న వివిధ ఆదాయాభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మీ కుటుంబ పరంగా అంటే మహిళలు తర్వాత వారి కుటుంబ సభ్యులు కూడా ఆర్థికంగా ఎదగడానికి దోహద పడే అవకాశం ఉంటుంది. అలాగే మరి రుణ బీమా, రుణ ప్రమాద బీమా అనేది కూడా చాలా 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 మంచి కార్యక్రమము. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకవేళ సభ్యురాలు బ్యాంకు లోన్ తీసుకున్న క్రమం లోపల ఆమెకి ఏమన్నా ప్రమాదము లేకుంటే మామూలుగా ఒకవేళ మరణిస్తే ఆ తీసుకున్న రుణము ఎంత అవుతుందో ఆ సభ్యురాలు 2 లక్షల వరకు మామూలు అయితే యాక్సిడెంటల్ అయితే 10 లక్షల వరకు కూడా ప్రభుత్వమే చెల్లించడం జరుగుతుంది. అది కూడా మంచి స్కీము. అలాగే రావడంతోనే ప్రభుత్వం రావడంతో ఉచిత మహిళా ఏదైతే బస్సు ప్రయాణం ప్రకటించారు. అలాగే దాంతోపాటు మహిళా సంఘాలకు మొట్టమొదటిసారిగా ప్రభుత్వ పాఠశాలలో ఏవైతే స్కూల్ డ్రెస్సులు ఉన్నాయో ఆ స్కూల్ డ్రెస్సులు కుట్టే అవకాశం మన మహిళలకు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. మరి మన మండల్లో జగిత్యాల రూరల్ అర్బన్ మండల్లో మరి ఎక్కలేని విధంగా దాదాపు మనకిచ్చిన 3800 అంటే అర్బన్ రూరల్ కలుపుకుంటే ఒక 5000 జతలు కుట్టివ్వడం జరిగింది. అవి రెండు చొప్పున దాదాపు అంటే 10,000 జతలు దాదాపు మనకున్న ఈ రెండు మండలాలలో 18 గ్రామాలలో 18 గ్రామైక సంఘ సభ్యులు ఓవరాల్గా 80 మంది సభ్యులు స్టిచ్చింగ్ చేసి అనుకున్న టార్గెట్ లోపలనే మన మహిళలు ఇవ్వడం అనేది గొప్ప విషయము. అలాగే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల కొరకు గ్రామ సమాఖ్య అధ్యక్షురాలను ఆ కమిటీ అధ్యక్షురాలుగా నియమించి అక్కడ ఉన్న పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలకు వారినే బాధ్యులుగా చేస్తూ వారి ద్వారా కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయము. అలాగే మరి డ్వాక్రా బజార్ అంటే మనం చేస్తున్న ఉత్పత్తులు, మన మహిళా సంఘాల వాళ్ళు చేస్తున్న ఉత్పత్తులకు బయట మార్కెటింగ్ కల్పించాలని ఉద్దేశంతో జిల్లా కేంద్రంలోనే డ్వాక్రా బజార్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. అందులో భాగంగా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి ఒక్కొక్క మండలానికి 5 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి, సారీ ఒక్కొక్క జిల్లా సమాఖ్య ఒక 5 కోట్ల భవనాన్ని మంజూరు చేసి అందులో అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుంది. అది అందులో డ్వాక్రా బజార్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా మనకు చాలా సంతోషము. అలాగే బ్యాంక్ లింకేజ్ కూడా మీ అందరికీ తెలుసు, 20 లక్షల వరకు బ్యాంకులోనే లింకేజ్ ఇవ్వడము, తర్వాత వడ్డీ లేని రుణం కూడా వెంట వెంటనే జమ చేయడం అనేది చాలా శుభ సూచకము. అలాగే మహిళల్ని ఇంకా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో కూడా వివిధ రకాల ఆలోచన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన గౌరవ మంత్రివర్యులైన సీతక్క మేడం గారి ఆధ్వర్యం లోపల మహిళా సంఘాలకు చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి రీసెంట్లీ అలాగే మండలాలకు కూడా బస్సులు కొని ఇస్తే మీకు కిరాయి కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వము మండల సమాఖ్యలకు కోరడం జరిగింది. అది కూడా అర్బన్ రూరల్ వాళ్ళు కూడా ఆలోచించి మరి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వగానే ఒక చెరొక బస్సు కొనిస్తే మీకు కూడా మండల సమాఖ్యలకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మహిళా సంఘాలకు సంబంధించి మన మండలం లోపల వివిధ రకాల యాక్టివిటీ అనేది చాలా బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా మన సభ్యురాలు లత ఉన్నారు. ఆమె ఒక వన్ ఆఫ్ the చిన్న పరిశ్రమ, కుటీర పరిశ్రమ కూడా అనుకోవచ్చు. ఒక మంచి జనరల్ స్టోరు మన ఇది మన రెడీమేడ్ డ్రెస్సెస్ అనేది ఏర్పాటు చేసుకోవడము జరుగుతుంది. ఇక్కడ కవిత కూడా ఉన్నారు, పొలాస ఆమె కూడా సభ్యురాలు, చాలా బ్రహ్మాండంగా కుట్టడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీపూర్ సతావ కూడా ఉన్నారు, మిగతా సభ్యులు ఉన్నారు. లక్ష్మీపూర్ గ్రామం లోపల దగ్గర దగ్గర అక్కడ ఉన్న ఒక 30 వరకు మన మండల కేంద్రం కన్నా ఎక్కువగా ఒక 30-40 యాక్టివిటీస్ అనేది అక్కడ మహిళలు పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అలాగే జాబితాపూర్ గ్రామంలో కూడా హోమ్ ఫుడ్, తర్వాత కల్లడ గ్రామం లోపల ఎంబ్రాయిడరీ కావచ్చు, తర్వాత దూది తయారీ కావచ్చు, బొత్తులు తయారు కావచ్చు, ఇలా అనంతారంలో కూడా బుట్టల తయారీ, తర్వాత ఎంబ్రాయిడరీ తయారీ, ఇలా ప్రతి గ్రామం లోపల ఈవెన్ పురాణ గ్రామాల్లో కూడా రకరకాల యాక్టివిటీస్ అనేది అక్కడ చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటు మన మహిళా సంఘాల ఆధ్వర్యం లోపల మార్కెటింగ్ కేంద్రాలు కూడా, వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా చాలా విజయవంతంగా మరి దేశంలో ఎక్కలేని విధంగా మన రాష్ట్రంలో మహిళా సంఘాలు.